ఇవాళ కాకరకాయ ఫ్రై అయితే చేయబోతున్నాం. దానికి కావాల్సినవి కాకరకాయలు, ఆనియన్స్, కరివేపాకు అండ్ టొమాటో. ముందుగా ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అవి కొంచెం రెడ్ అయిన తర్వాత కరివేపాకు అయితే వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. అవి బ్రౌన్ రెడ్ కలర్ వచ్చేంత వరకు మనం వాటిని ఫ్రై చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఎక్కువ ఫ్రై చేయడం వల్ల కర్రీ అయితే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే రెడ్ కలర్కి వచ్చేసాయి. తర్వాత అందులో టొమాటో అయితే యాడ్ చేయాలి. నేను ఇక్కడ ఒకటే తీసుకుంటున్నాను, సింగిల్ టొమాటో. ఎందుకంటే నేను 2 కాకరకాయలే తీసుకున్నాను, ఎందుకంటే నేను ఒక్కదానికే చేసుకుంటున్నాను. అలాగే ఆనియన్ కూడా ఒకటే తీసుకున్నాను. ఇవి కూడా రెడ్ అవ్వాలి, టొమాటోస్ కూడా. ఆ తర్వాత కాకరకాయలు అయితే యాడ్ చేసేయాలి. ఇప్పుడు టొమాటోస్ రెడ్ అయ్యాయి కదా, ఇవి కూడా బాగా మగ్గనివ్వాలి. ఫ్రై ఎంత ఎక్కువ అయితే అంత టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ అయితే. మన టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్, అలాగే కొంచెం టర్మరిక్ పౌడర్, అలాగే మనం ఎంత తినగలిగితే అంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. డిపెండింగ్ అపాన్ స్పైసీ లెవెల్, మీరు ఎంత తింటే అంత. దీన్నైతే మినిమం ఒక 15 మినిట్స్ మగ్గనివ్వాలి. ఎందుకంటే చెప్పాను కదా, ఇది ఎంత ఎక్కువ ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుంది తినడానికి. ఫైనల్గా కొంచెం బెల్లం అయితే వేసుకోవాలి. మీరు ఎక్కువ స్వీట్ ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే కొంచెం తక్కువ వేసుకున్నా సరిపోతుంది. చెప్పాలంటే ఇందులో మెయిన్ ఇంగ్రీడియంటే జాగేరి. ఇది వేయడం వల్లనే టేస్ట్ కొంచెం చేంజెస్ వస్తాయి, చాలా బాగుంటుంది.
ఆయిల్ అంతా ఇలా దగ్గరికి రావాలి, అప్పుడు మంచిగా కుక్ అయిందని మనకు అర్థమవుతుంది. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవచ్చు, నేను ఎక్కువ చేసుకోవడం లేదు. మీకు ఏమైనా కావాలంటే కమెంట్ చేయండి. ఇప్పుడైతే సర్వ్ చేసుకుందాం. చూడండి.